శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ పదిహేడవ సర్గ. పురాణ కథా ప్రసంగములతో పంచవటి యందు కాలము గడుపుచున్న శ్రీరాముని కడకు రావణుని చెల్లెలైన శూర్పణఖ వచ్చుట, ఆమె శ్రీరాముని వనవాసమును గూర్చి తెలుసుకొనుట, తనను గూర్చి ఆయనకు వివరించుట, కామపరవశి అయిన రాక్షసి తనను భార్యగా స్వీకరింపమని ఆయనను కోరుట. నదీ జలములలో స్నానాధికములను ముగించుకుని పిమ్మట సీతారామ లక్ష్మణులు ఆ నదీ తీరము నుండి తమ ఆశ్రమమునకు బయలుదేరిరి. ఆ ఆశ్రమమునకు చేరిన పిదప రామలక్ష్మణులు పూర్వాహన సమయమున ఆచరింపవలసిన బ్రహ్మ బ్రహ్మ యజ్ఞాది నిత్య కార్యక్రమాలను పూర్తి చేసిరి. అనంతరము వారు పర్ణశాలలో ప్రవేశించిరి. రామలక్ష్మణులు నిత్యము మహర్షుల పూజలను అందుకొనుచో హాయిగా నివసించుచుండిరి. వివిధ పురాణేతిహాసమ కథా ప్రసంగములతో కాలము గడపసాగిరి. పర్ణశాల యందు సీతాదేవితో కూడి సుఖాసీనుడై ఉన్న మహాబాహువగు శ్రీరాముడు చైత్రమాసమునందు చిత్తా నక్షత్రయుక్త పూర్ణిమ నాటి చంద్రుని వలె భాసిల్లుచుండెను. శ్రీరాముడు అట్లు సుఖాసీనుడై పురాణ కథా ప్రసంగములలో మునిగి ఉండగా విధివశమైన ఒకానొక రాక్షసి ఆయన కడకు వచ్చెను. అచ్చటకు వచ్చిన ఆ రాక్షసి పేరు శూర్పణఖ. ఆమె రాక్షసరాజైన దశకంఠునకు చెల్లెలు. ఆమె దేవేంద్రుని వలె విరాజిల్లుచున్న శ్రీరామచంద్ర ప్రభువునకు పరికించి చూసెను. శ్రీరాముడు విశాలమైన వక్షస్థలము గలవాడు, గొప్ప భుజబలము గలవాడు, తామరరేకుల వంటి కన్నులు గలవాడు, ఆజానుబాహుడు. ఆయన ముఖ వికాసము నిరుపమానమైనది. అతడు చూడముచ్చట గొలుపుచున్నవాడు, గజము వలె గంభీర గమనుడు, జటాజూటములను ధరించి ఉన్నవాడు, మిగుల సుకుమారుడు, మహాబలశాలి, మహారాజు లక్షణములతో విలసిల్లుచున్నవాడు, నల్ల కలువల వలె శ్యామవర్ణ శోభితుడు, మన్మధుని వలె సౌందర్య నిధి, దేవేంద్ర వైభవముతో విరాజిల్లుచున్న శ్రీరామును చూసి ఆ రాక్షసి కామపరవశమయ్యెను. శ్రీరాముని ముఖము సుందరమైనది, శూర్పణఖేమో ముఖమేమో వికృతమైనది. ఈయన నడుము సన్నది, ఆమె నడుము లావైనది. ఈయన విశాల నేత్రుడు, ఆమె విరూపాక్షి. ఈయన కురులు నీలకాంతులతో నిగనిగలాడుచున్నవి, ఆమెది రాగి జుట్టు. ఈయన రూపము ప్రసన్నమైనది, ఆమె ఆకృతి వెగటుగొల్పునది. ఈయన స్వరము మధురము, ఆమెది గాడిద గొంతు. ఈయన నవయువకుడు, ఆమె కడు ముసలిది. ఈయన సరళముగా మాట్లాడును, ఆమె పలుకులు వక్రములు. ఈయనది న్యాయ మార్గము, ఆమెది పెడదారి. ఈయన దర్శనము సంతోషము కలిగించును, ఆమె దర్శనము రోత పుట్టించును. ఇది ఇట్లుండగా శూర్పణఖ కామ వికారములకు లోనై మంచి చెడ్డలను మరచి ఆయనను ఇట్లు ప్రశ్నించెను. ఓ సుందర, నీవు జటాధారివై తాపస వేషమున ఉన్నావు, కానీ భార్యా సహితుడివై ధనుర్బాణములను కూడా ధరించి ఉంటివి. రాక్షసులకు నివాస భూమి అయిన అరణ్యములకు ఎందులకు వచ్చితివి? ఇంతకును నీవు ఇచ్చటికి వచ్చిన పని ఏమి? వివరముగా తెలుపుము.
రాక్షసైన శూర్పణఖ ఇట్లు అడుగుగా శత్రు సంహార సమర్థుడైన రాముడు ఎట్టి దాపరికము లేకుండా ఆమెతో ఇట్లనెను. శ్రీరాముడు సర్వదా సత్యవచనుడు, ఎన్నడూనూ ఆయన అసత్యము పలికి ఎరగడు. అందున ఆయన పవిత్రమైన ఆశ్రమ జీవనమును కొనసాగించున్నప్పుడు స్త్రీల సమక్షమున ఇక చెప్పవలసింది ఏమున్నది? దశరథుడు అన్న ఒక మహారాజు గలడు. అతడు ఇంద్రుని వలె పరాక్రమశాలి. ఆయన పెద్ద కుమారుడు నేను. అందరూ నన్ను శ్రీరాముడు అని పిలుదురు పిలుతురు. నా పేరు శ్రీరాముడు. ఇతడు నా చిన్న తమ్ముడు, పేరు లక్ష్మణుడు. నిష్ఠతో నియమములతో నన్ను అనుసరించి ఉండువాడు. ఈమె నా భార్య విదేహరాజు యొక్క కూతురు. ఈమె పేరు సీత. మా తండ్రి గారిని దశరథ మహారాజు యొక్క కైకేయి మాత యొక్క ఆదేశానుసారము తపోరూప ధర్మమునకు నడుపుటకై మేము ఇచ్చటికి ఏచంచితిమి. ఓ వనిత, ఇంతకు నీవెవరు? ఎవరికి చెందిన దానవు? తండ్రి ఎవరు? నీ భర్త ఎవరు? నిన్ను గూర్చి వివరముగా తెలుపుము. చూచుటకు నీ రూపము వికృతముగానున్నది. దీనిని బట్టి నీవు ఒక రాక్షస స్త్రీవని భావింతును. ఇక్కడికి నీవు ఎందులకు వచ్చినట్లు పూర్తిగా విశదపరచుము. శ్రీరాముడు పలికిన వచనములను వినిన పిమ్మట కామాతురయ్యిన శూర్పణఖ ఇట్లు నుడివెను. ఓ రామా, వినుము, నా విషయములను నీకు యథార్థముగా తెలిపెదను. నా పేరు శూర్పణఖ. నేను కామరూపిణి అయిన రాక్షసిని. అందరికీ భయమును కొల్పుచో నేను అరణ్యమున స్వేచ్ఛగా సంచరించుచుందును. రాక్షస ప్రభువైన రావణుడు నా సోదరుడు. అతడు విశ్రవసుని కుమారుడు, మహావీరుడు, మిగులు బలశాలి. ఈ విషయంలో నీవు వినియే ఉండవచ్చును. ఎల్లప్పుడూ నిద్రించు స్వభావము గల కుంభకర్ణుడు నా సోదరుడే. అతడు మిక్కిలి బల బలము గలవాడు. ధర్మాత్ముడైన విభీషణుడు కూడా నా సోదరుడే. కానీ ఆయనలో మాత్రము రాక్షస లక్షణములు లేవు. రణరంగమున తిరుగులేని వీరులైన ఖరదూషణాదులు నా సోదరులే. వారిని అందరినీ వీడి నేను స్వేచ్ఛగా తిరుగుచుందును. అద్భుతమైన నీ రూపమును దర్శించినప్పటి నుండి నేను కామపరవశనైతిని. పురుషశ్రేష్ఠుడివైన నిన్ను భర్తగా పొందగోరి నీ కడకు వచ్చి తిని. నేను మిక్కిలి మహిమలు గలదానను. నా బలము తిరుగులేనిది. స్వయముగా అంతటను సంచరింపగలను. నాకు భర్తవై చిరకాలం నాతో సుఖముగా జీవింపుము. ఇంకా సీతతో నీకేమి పని? ఇంకా నీకు నేను సీతతో పని ఏమీనూ లేదు. ఈమె అవయవములు ఎగుడుదిగుడుగా ఉన్నవి. ఈమె రూపము వికారమును గొలుపుచున్నది. ఆమె నీకు తగిన భార్య కాదు. నా అందమును చూడము. నేను మాత్రమే నీకు భార్యగా తగుదును. కనుక నన్ను చేపట్టము. ఈ సీత భయంకరమైన వికృత రూపము కలిగి ఉన్నది. ఈమె నడుము వంగి ఉన్నది. చెడు స్వభావము కలది. ఈ మనుష్యకాంతను నీ తమ్ముని నేను భక్షింతును. మనకు అడ్డు తొలగను. ఓ అందగాడ, అటు పిమ్మట మనం ఇద్దరము కలిసి పర్వత శిఖర ప్రదేశముల ఎందును వివిధములగు వనములలోనూ హాయిగా వ్యవహరింపవచ్చును. మత్తిల్లిన చూపులు గల ఆ రాక్షసి యొక్క పలుకులను విని మాట నేర్పరి అయిన శ్రీరాముడు ఎగతాళిగా నవ్వుచో ఆమెతో ఇట్లు పలకదొడంగెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు పదిహేడవ సర్గ సంపూర్ణము. ధన్యవాదములు. జై శ్రీరామ్.